నన్ను జనని.
అందమైన నీ పాదములకు వందనాలు.
తల్లిగారు, మీ అందమైన పాదపద్మములకు నా యొక్క పది పదివేల వందనములు తల్లి.
ఆహా. సుఖీభవ, దీర్ఘాసురత్నాలు కలకాలం చల్లగా వర్ధిల్లు తల్లి. నా బంగారు బిడ్డ ఊరికే అట్లే ఏమంటే.
తల్లిగారు, ఇటువంటి వేళ ఇటువంటి వేళ సమయమందున కూడా
అమ్మ కుమార్తె, ఈ అమ్మ ఎవరమ్మా? ఏం పేరు?
లోకేశ్వరి అమ్మా.
లోకేశ్వరి.
అవునమ్మా.
లోకాన్ని ముంచుతావమ్మా.
యాలమ్మా.
నీ పుట్టట్లాడిది ఏం చేస్తావు అమ్మా?
తల్లిగారు,
నేటి దినమున ఈటి వాడిని జోడి వాడిని వెంట పెట్టుకొని తల్లి ఉన్న అద్దాల మేడకు వచ్చిన కారణమేమి తల్లి?
అలాగనే తెలిపేదను, ఆలకించు జనని.
అలాగనేనమ్మా.
అమ్మ వినవే నన్ను కన్న జనని నన్ను గల్లా జనను,
గోవిందా,
అయ్యో నన్ను గల్లా జనని. గోవింద నాది మాతాలు ఆలకించమ్మా నన్ను గల్లా మాత, నన్ను గల్లా జనని.
నాది మాటలు ఆలకించమ్మా, నన్ను గల్లరా జననీయా, నన్ను మాత.
పాలుగొండాలు పని పాటాలు మాతాదులు పగుమ్మా,
గోవిందా,
తల్లి నన్ను గల్లా జనని.
పాలుగొండలో పని పాటలు నాతో చెప్పమ్మా, ననుగల్లా మాత.
గోవింద చిన్న చిన్న పని బాటలు తల్లి నాతో నిలువకుమ్మా,
చిన్న చిన్న పని పాటలు తల్లి నాతో చెప్పమ్మా, ననుగల్లా మాత.
పాలుగొండాలు పని పాటలు నేనే వలనే నన్ను జనని.
పాలుగొండలో పని పాటలు నేనే తీయననే, ననుగల్లా జనని.
ఆహా తల్లి గారు, ఎటువంటి పాల్గొండలో ఏడేళ్ల బాలప్రాయమైన నాకు కలిగినది కదా తల్లి.
కుమార్తె. అవునమ్మా.
పాల్గొండలోని పని బాటలైనా చిన్న చిన్న పని బాటలైనా నా మనసుకైనా చేయాలని అనిపిస్తాంది తల్లి.
గోవింద నారాయణ వైకుంఠ వాస.
ఏమ్మా?
ఏడు ఏళ్ళ బాలప్రాయమున ఏడు ఈ అమ్మగారు ఏమన్నా పని చేస్తున్నారు?
అవును తల్లి.
మీరు చెల్లెలు ఎగదోసుకుంటున్నారు, దిగదోసుకుంటున్నారు, కానీ ఏమన్నా పని పాటలు చేస్తున్నారా? నీకెందుకమ్మా? నిన్ను ఈ పాల్గొండ పరిపట్టమనా పని పాటలు చేసేదానికి కాదు తల్లి కన్నది. నీవు పాల్గొండలో ఎలా పెరగాల, ఎలా మెలగాల నేర్పించేదాన్ని ఆలకించవమ్మా.
తల్లి అలాగనే తెలపండి జనని.
గోవింద కదిరి కొండకు భక్తురాలు గాను పుట్టినావు అమ్మా.
అవునా తల్లి?
అయ్యా నాయనా బిడ్డ,
అవునా తల్లి గారు?
తిరుపతి కొండకు పూజారిగాను నిలపినావు అమ్మ నాయనా బిడ్డ.
అవునా తల్లి గారు?
అమ్మా కుమార్తె, ఇంతేనమ్మా లోకము.
తల్లి గారు,
లంజులు వచ్చేందుకు నూరు నూర్లు గుట్రి చూడు. భక్తురాలు మహాపతివర్త సాతవుల చిన్నమ్మ చరిత్ర వచ్చినది కదా అని
అవును కదా తల్లి.
నా చౌతులు ఇంకా మా మా ముసిలి ముసిలిలా చౌతులు చెప్తాను. పరకు తీసుకొని పొడి చేస్తా కొత్తిమీర కట్టిన చౌతే.
తల్లి గారు
నీకెందుకమ్మా పని పాటలు?
అలాగనే తెలిపదను ఆలకించు జనని.
ఎందుకమ్మా నీకు పని పాటలు?
తల్లి గారు, ఈనాడు కూడా పుట్టినింటిలో సుఖం ఉండినా కానీ రేపు అత్తవాడలకు వెళ్ళాక
ఇక్కడ ఎవరు నేర్పించారు పుట్టినవి? అమ్మా, అలా నగిరి అందు పని పాటలు చేసేవాళ్ళు ఎంతమంది ఉన్నారు నీకు తెలుసు నా తల్లి?
తల్లిగారు అదేమిటి అలా తెలపండి జనని.
అధికారమునకు హిందూ గోవింద ఆరు మందియో అన్నగారమ్మ ఉన్నారు.
గోవిందా. అవునా తల్లి?
నా బిడ్డ చూసుకోవటం దిష్టి గిట్టి పెడతారు. అమ్మా, ఆరు మంది నీకు అన్నగారున్నారు, ఆరు మంది వదిన గారున్నారు.
తల్లిగారు, ఆహా ఆహా,
అన్నట్టుగా చూడదమ్మా, నీ పుట్టాన ఏడంత అద్దాల మేడా.
అవన్నీ కూడా మనమేనా తల్లి?
బాత్రూమ్ కట్టించింది అమ్మ గది ఎదురుగా.
అమ్మా, ఆరు మంది నీకు అన్నగారున్నారు, ఆరు మంది వదిన గారున్నారు.
తల్లిగారు, ఆహా ఆహా,
అన్నట్టుగా చూడదమ్మా, నీ పుట్టాన ఏడంత అద్దాల మేడా.
అవన్నీ కూడా మనమేనా తల్లి?
బాత్రూమ్ కట్టించింది అమ్మ గది ఎదురుగా.
బాత్రూమ్ నీకంటే అమ్మా చెట్టు పొదిగేది.
ఏంటమ్మా అట్టువాలు పుట్టింటాను, అట్టువాలు పుట్టి ఎట్లు పెట్టుకొని
పాపం.
చూడండి అక్క, మీ పెద్ద పాప ఏంటక్క,
ఏం లేదమ్మా, పెద్ద పెద్ద పాపలే.
పాపం ఆరోగ్యం సరిలేదు.
అవునులే, మన దుస్పీది కదా,
భగవంతు చూస్తే పడుకుందామా ఊగుదామా అని పానం.
అందుకే అమ్మా దుష్పీది దుష్పీది అంత అవును. బాగుంది అమ్మా. కాబట్టి నీకెందుకమ్మా పని పాటలు?
తల్లిగారు, మన వృత్తాంతం ఏమిటనగా అలాగనే తెలిపేదను, ఆలకించేదవా జనని?
అమ్మా అలాగనే తెలుపమ్మా.
ఆరు మంది నా అన్నగారు నా ఫలమేముందమ్మా.
అమ్మ ఫలమే ఉందమ్మా.
అయ్యో నన్ను జనని
ఆ ఆరు మంది అన్నలు
గోవింద, ఆరు మంది నా వదిన గారు నా ఫలమేముందమ్మా. నన్ను జనని
జననీ.
వాగతనికి అమరదు తల్లి వచ్చాను మెడా.
ఏం పూలు కొడుతూ ఉన్నాం అనుకుంటాడవా? మేము రెట్లకి రెట్ల, మనం రెట్లకి రెట్లము, బడాయి కాపులు పాకనాట హోస్టులు పుట్టిన పోకిరెట్లము ఇట్లా సింగిల్ కొడతలు పుట్టామా మనమా?
నీ అమ్మ గోడ పెట్టింది. చెప్పింది.
నాగలమ్మా.
అమ్మా అలాగనే పని బాటలు చేయని పలుకుతున్నావు కదా, నీ కోరిక నేను ఎందుకు కావాలన్న తల్లి?
తల్లి గారు. అవును తల్లి.
ఒక చిన్న పని చెప్తా, చేస్తావమ్మా?
అవును కదా తల్లి. అలాగేనమ్మా.
అధికారమున గోయిందో అమ్మ విన్న విన్న చిన్న కూతురా
గోవిందో. అలాగనే తల్లి.
అమ్మ తల్లి మాటలు ఆలకించని నరాడ బిడ్డ. అమ్మ అన్నాలేని నా జొన్న తేలికి కమిలిపోతావా నువ్వు? అమ్మ ఎకరాల జొన్న తేలికి కమిలిపో తల్లి నువ్వు. అమ్మ కుమార్తె, మీ తండ్రి గారిని చిన్నాగిరెడ్డి వారు ఉత్తర దేశం వెళ్ళారు.
ఆహా, అవునా తల్లి?
ఆ జీవిగడ్డలో నీళ్లు తాగి ఎంటుకలన్నీ తుత్తులు పట్టుకుని మీ ఆయనకు కారెరువులు పెరికేసి అక్కడ మీ చిత్తదొరలు తెచ్చారు మీ తండ్రి గారు.
ఆహా, అవునా తల్లి?
ఆ దొనలు మీ ఆరు మంది మీ అన్నగారు ఉన్నారు కదా, మీ పెద్ద నాన్న అన్నాడు మాట్లాడుతుంది.
ఆహా, ఏంది అన్నయ్య? తల్లి గారు.
అలాగనే మన పరమట మార్గమున నల్లరేగడ భూములు ఉన్నాయి. అటువంటి భూములు దీన్ని జొన్నలు చల్లారు.
ఆహా,
ఆ జొన్న పంట పండి పరమట వాలింది. పంట మధ్యన ఒక మంచు కట్టి ఉన్నారు.
అవునా?
మంచు పైన కొలువు తీరుకొని గోలు తాగుతావు బంగారు.
ఆహా, అలాగనే తోలుతాను తల్లి గారు.
గోవిందా, ఒకటి చేతులతో చేను కావిరి ఎట్ల పంపు అమ్మ ఎండి మనిపి బంగారు పొందులు తన చేతి తీసుకురా.
ఏమి తోడు వారిలో
తల్లిగారు, తల్లి
చూడమ్మా, నలుగురు చూస్తే నవ్వుతారు.
ఎందుకమ్మా?
చిన్న బిడ్డలు తానా అమ్మ కూడా ఎగురుతాను నేను.
ఆహా,
ఈ పొద్దు ఏమన్నా జరుగుతుందమ్మా నీకు?
లేదమ్మా.
నాకు ఏమన్నట్లా.
అమ్మా, ఈ విధముగా ఎండి పడితే బంగారు గుడ్లు తెచ్చుకో పెట్టుకొని ఎలా నువ్వు చేను కావాలో బాగా తెలుసు తల్లి.
తల్లిగారు, ఆహా,
అధికారమున
గోవిందో.
ఆహా అమ్మా, ఏమన్నా పెట్టుకొని మా పతి వారు తూరు వెళ్ళిపోతుంది. ఊర్లో వాళ్ళ వాళ్ళ వంత బలం అన్నట్టుంది.
తల్లి,
ఏ విధంగా బాగా తెలుసునా తల్లి?
ఈ మధ్యతను పడితే ఏమన్నా నీ పేరుకి ఏమన్నా కీర్తి చెడ్డ కీర్తి రావచ్చునేమన్నా మనసు కనిపిస్తాను.
అమ్మా చూడవే, నాగులమ్మో నాగులమ్మ నాగులమ్మ పెట్టుకొని మా పతి వారు తూరు వెళ్ళిపోతుంది. ఊర్లో వాళ్ళ వాళ్ళ వంత బలం అన్నట్టుంది.
తల్లి,
ఏ విధంగా బాగా తెలుసునా తల్లి?
ఈ మధ్యతను పడితే ఏమన్నా నీ పేరుకి ఏమన్నా కీర్తి చెడ్డ కీర్తి రావచ్చునేమన్నా మనసు కనిపిస్తాను.
అమ్మా చూడవే, నాగులమ్మో నాగులమ్మ నాగులమ్మ నల్ల నాగులమ్మ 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 నల్ల నాగులమ్మ నాగులమ్మ నల్ల నాగులమ్మ. అమ్మా బిడ్డలారా, ఎలా బాగుంది తెలిసినా?
అమ్మా ఎలా?
మన ఇంటి ముందర గిలక,
మా ఇంటి ముందర గిలక,
ఆ గిలక పక్కన చిలక,
ఆ గిలక పిలక చిలక.
చిలకోలే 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 చెంగున ఎగురుతురావే నల్ల చిలకోలే చెంగున ఎగురుతురావే నల్ల నాగులమ్మ నాగులమ్మ నల్ల నాగులమ్మ. అమ్మా బిడ్డలారా, ఇంకా ఏ విధంగా వాళ్ళు తెలిసినా?
అమ్మా ఎలా?
ఇంటెనకల గడ్డి వామి,
ఇంటెనకల గట్టి వామి,
ఆ వామిలో ఉందిర పాము,
ఆ వామిల ఉందిర పాము,
పామోలే పామోలే.
పామోలే ముక్కులు కొట్టుకురావే నల్ల నాగులమ్మ, పామోలే ముక్కులు కొట్టుకురావే నల్ల నాగులమ్మ, ఏ నాగులమ్మ నల్ల నాగులమ్మ. అమ్మా బిడ్డలారా, మన తోట పక్కన ఏముంది తెలిసినా?
అమ్మా ఏముంది?
మన ఇంటి పక్కన తోట,
మన ఇంటి పక్కన తోట,
ఆ తోటలో ఉంది జామ.
ఆ తోటలో ఉంది జామ.
అందుకని లంజాట.
లేపండి లేపండి.